మంది మాకు ప్రార్థించడం రాదు అంటారు. ఒక మహనీయుడు అంటాడు కదా, ప్రార్థన అనగా ఆయన వైపు నేను చూస్తాను, నా వైపు ఆయన చూస్తారు, అంతే ప్రార్థన. మౌనం వహించి చెడు తలంపులు లేకుండా, చెడు ఆలోచనలు లేకుండా దేవునితో సమయం గడపడం కూడా ప్రార్థనే. కాబట్టి ఈ తపస్కాలమంతా ప్రార్థనలో గడపడానికి దైవ దివ్య పూజా బలుల్లోను, శిలువ మార్గాలలోను, జపమాలల్లోను, కుటుంబ ప్రార్థనల్లోను. దీక్షాపరులు చాలామంది ఏం చేస్తారు, వేరుగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబంతో ఉంటూ పాపానికి దూరంగా ఉంటూ ప్రార్థనల్లో గడపగలగాలి. ఈ నలభై దినాలైనా కనీసం కుటుంబ సమేతంగా రోజు అటు కుటుంబ ప్రార్థన చేస్తూ, వ్యక్తిగత ప్రార్థన చేస్తూ సంఘారాధనల్లో పాలు పంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రార్థనే బలం కావాలి, ప్రార్థనే మీ ఆయుధం కావాలి. ప్రార్థన అనేటువంటి ఆయుధం లేకపోతే గనక, ప్రార్థన లేకపోతే గనక మన జీవితం ఎడారిలాగా తయారైపోతుంది. ఇంతవరకు ఎడారిలాగా ఉన్నటువంటి మన జీవితం మార్చుకోవాలనే తలంపుతోనే ప్రభునితో ప్రార్థించడానికి, ప్రభునికి ప్రార్థించడానికి, ప్రభునితో సమయం గడపడానికి ఇక్కడికి వచ్చాం. కాబట్టి నేటి నుండి ఈ రక్షణ కాలంలో రక్షణను పొందుకోవడానికి ఈ అనుకూల సమయంలో మనం అనుకూల సమయాన్ని వినియోగించుకొని దేవునికి చేరువ కావడానికి ప్రయత్నం చేయాలి.